జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఈ సంక్రాంతికి స్టార్ హీరోల చిత్రాలతో తెలుగు బాక్సాఫీస్ కలకల్లాడింది. గుంటూరు కారం, హనుమాన్, సైంధవ్, నాసామిరంగా చిత్రాలు గ్రాండ్గా విడుదలయ్యాయి. సైంధవ్ కూడా మంచి టాక్ తెచ్చుకుంది. బాక్సాఫీస్ దగ్గర మంచి ఓపెనింగ్ సంపాదించింది. వెంకటేష్ కెరీర్లో 75వ సినిమాగా వచ్చింది ఇది. ట్రెండ్కి తగ్గట్టు కొత్త తరం యాక్షన్ కథతో చేసిన సినిమా కావడం, సంక్రాంతి బరిలో నిలవడంతో సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. ప్రచార చిత్రాలు వాటిని మరింత పెంచాయి. యాక్షన్ కథ అయినా వెంకటేష్ మార్క్ కుటుంబ నేపథ్యం కూడా ఇందులో కీలకంగా మారింది. ఈ సినిమా 19వ రోజు కలెక్షన్స్ ఎలా వచ్చాయి, 20వ రోజు కలెక్షన్స్ ఎంత మేర తీసుకురానుందనేది టాలీవుడ్, బాలీవుడ్ అనలిస్టుల రిపోర్ట్ను బట్టి చూద్దాం. తొలి రోజు సినిమాకి అద్భుతమైన రెస్పాన్స్తో 6 కోట్ల రూపాయల వరకు కలెక్షన్లు వస్తే, రెండో రోజు 5 కోట్ల రూపాయల వరకు కలెక్షన్స్ తీసుకువచ్చింది సైంధవ్. మూడో రోజు 4 కోట్ల రూపాయల వరకు కలెక్షన్స్ తీసుకువస్తే, వారం చివర్లో ఏడో రోజు 2 కోట్ల 25 లక్షల వరకు వచ్చింది. 2 వారాలు ముగిసేసరికి 14వ రోజు 1,25 లక్షల వరకు వచ్చింది. ఇక 18వ రోజు 1,20 లక్షలు, 19వ రోజు 1,10 లక్షల రూపాయల వరకు వసూళ్లు వచ్చినట్టు తెలుస్తోంది. ఇక ఆక్యుపెన్సీ పరంగా ఈ సినిమాకు చూస్తే 20 వరకు ఆక్యుపెన్సీ శాతం కనిపిస్తోంది. హనుమాన్, గుంటూరు కారం, నాసామిరంగా చిత్రాలు ఇంకా థియేటర్లో ఆడుతున్నాయి. ఈ సినిమా కూడా పాజిటివ్ టాక్ ఉండడం, కంటెంట్ చాలామందికి నచ్చుతోంది. ఇక 4 సినిమాలు థియేటర్లు అయితే ఇప్పుడు పంచుకుంటున్నాయి. ఓవర్సీస్లో 10 నుంచి 11% ఆక్యుపెన్సీ కనిపిస్తోంది. ఇక 20వ రోజు ఆక్యుపెన్సీ 11% వరకు కనిపిస్తోంది. 1,15 లక్షల వరకు వసూళ్లు వచ్చే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. నేడు కొత్త తరం యాక్షన్ సినిమాలతో సీనియర్ హీరోలు గట్టిగా ప్రభావం చూపిస్తున్న రోజులివి. బాలీవుడ్లో షారుఖ్ మొదలు విక్రమ్తో కమల్ హాసన్, జైలర్తో రజనీకాంత్ ఇలా చాలామంది తరహా సినిమాలతో బాక్సాఫీస్ దగ్గర సంచలనాలు నమోదు చేశారు. వెంకటేష్ కూడా తన 75వ సినిమా కోసం ఇలాంటి కథనే ఎంచుకున్నారు. వెంకటేష్ స్టోరీ ఎంపిక బాగుంది. దర్శకుడు ఆయన్ని చూపించిన విధానం కూడా మెప్పించింది. Action scenes, stylish look, Nawazuddin Siddiqui పాత్ర సినిమాకి హైలైట్గా నిలిచింది. యాక్షన్ అవతారంలో వెంకటేష్ కనిపిస్తే ఎలా ఉంటుందో గత సినిమాల్లో మనం చూసాం ఆయన నటించిన దాంట్లో. ఇందులో మరింత స్టైలిష్గా కనిపించారు. ఆయన చేసిన యాక్షన్ సీన్స్ మరింత ఆకట్టుకున్నాయి. ఇక ఈ సినిమా మరో 4 రోజుల్లో ఓటీటీలో కూడా సందడి చేయబోతోంది. క్రమక్రమంగా ఆక్యుపెన్సీ కూడా తగ్గే అవకాశం అయితే ఉంది.